ఫినామినా భారతదేశంలో లేదా అంటే భారతదేశంలో కూడా ఉంది. కానీ భారతదేశంలో ఉండేటువంటి తీవ్రత యూరోప్లో ఉండేటువంటి తీవ్రతతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఇక్కడ అనేక అనేక సార్లు గెలిచిన రాజులు ఓడిపోయిన రాజును కూడా సమానంగా ఆదరించి అతని రాజ్యాన్ని తిరిగి అతనికి ఇచ్చివేసిన సంఘటనలు. అలా అంటే రాజులు ఓడిపోయిన తర్వాత తిరిగి తన రాజ్యాన్ని అతనికే ఇచ్చేసేసి సామంతరాజుగా చేసుకోవడం అనేటువంటి ప్రక్రియ భారతదేశంలో జరిగినంత విస్తృతంగా ఇక ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా జరిగి ఉండదు. అట్లాగే ఇక్కడ పోరాటాల్లో కూడా ధర్మ పోరాటాలను ఉంటాయి. అంటే ఉదాహరణకి ఒక యుద్ధం జరిగితే ఉదయం 7 గంటల తర్వాత సూర్యోదయం అయిన తర్వాత యుద్ధం మొదలైతే సూర్యాస్తమయంతో యుద్ధం ఎండ్ అయిపోవాలి. మీరు మహాభారత యుద్ధం చూసినా రామాయణం చూసినా ఎక్కడైనా సరే పురాణ సాహిత్యంలో మీకు ఇది ఒక మాట ప్రస్ఫుటంగా వినబడుతుంది. అంటే రాత్రికి రాత్రి శత్రు శిబిరంలోకి దూరి శత్రువును చంపేయడం, లేదా రాత్రికి రాత్రి శత్రువుని జయించడం, ఇలాంటి ఆలోచనలు భారతదేశపు యుద్ధపు ఆలోచనలు కూడా ఎక్కడా లేవు. అంటే యుద్ధము కూడా ఒక ధర్మబద్ధమై ఉండాలి అనేటువంటి ఒక మాట చాలా బలంగా వినబడుతుంది.